మళ్ళీ అయితే కార్ అయితే మనం చెప్పినట్టే వచ్చేసాం ఇంకోసారి కారుకి. చూశారు కదా, బండి డ్రైవింగ్లో ఉంది. బండి డ్రైవింగ్లో ఉన్నప్పుడు వీడియో అయితే తీయకూడదు.
హలో గాయ్స్, అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకో డ్రైవ్కి అయితే వెళ్ళబోతున్నాం. ఇది వచ్చేసి మన డెస్టినేషన్ మన ఇంటి దగ్గర నుంచి ఒక పన్నెండు కిలోమీటర్లు అయితే వస్తుంది. పది కిలోమీటర్లు కానీ పన్నెండు కిలోమీటర్లు కానీ అయితే వస్తుంది.
చూశారు కదా, చెన్నైలో ఆడి కార్లు ఆటోలు కనపడినట్టు కనపడతా ఉంటాయి. ఇప్పుడే ఒక ఆడి కార్ క్రాస్ చేసి పక్కన చూడగానే ఇంకో ఆడి కార్ అయితే ఉంది. ఇక్కడ ఎన్ని అయితే ఆడి కార్లు, బెంజ్ కార్లు, రోల్స్ రాయిస్ కూడా అప్పుడప్పుడు కనపడతా ఉంటాయి. కానీ నేనే అయితే వీడియో అయితే తీయలేదు.
ట్రాఫిక్ అయితే ఎదిరిపోయేటట్టుంది ఈరోజు. మనం అందుకే తొందరగా బయలుదేరాం. మనకు పరిస్థితి తెలిసే సండే కదా, అదిరిపోద్ది ట్రాఫిక్. అందుకనే కొంచెం తొందరగా బయలుదేరి వచ్చాం ఇంట్లో నుంచి నాలుగు గంటలకల్లా అక్కడ.
కానీ మనమైతే ఆ ట్రాఫిక్ అయితే తొందరగా దాటుకొని వచ్చేసాం. కానీ కొంచెం దూరం అయితే ట్రాఫిక్ ఉంది, పర్లేదు. ఈరోజు కొంచెం ట్రాఫిక్ తక్కువగానే ఉంది. చూడండి, ఇక్కడైతే అక్కడైతే డస్ట్ తీసుకెళ్లే బండి ఉంది కదా, దాంట్లో నుంచి జారి పడిపోయి కింద అయితే గ్లాసెస్ పడిపోయినాయి. కారు గ్లాసెస్ రెండు, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు వేస్ట్. అవి చెత్త బండిలో నుంచి జారి కింద పడిపోయినట్టున్నాయి. అలా పడినప్పుడు చాలా అయితే డేంజర్గా ఉంటుంది. మనమైతే ఇక్కడ ఆగి మంచిగా ఒక కాఫీ తాగి బయలుదేరితే నాకెందుకో బాగుండిద్దని.
ఇక్కడైతే మనం వచ్చేసాం, కానీ ఇంకా వాళ్ళ కిందకి రాలేదు. నాలుగు గంటలకు వస్తానని చెప్పారు, అందుకని వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడే బండి అయితే నా బైక్ అక్కడ పార్క్ చేశాను. పార్క్ చేసి ఇక్కడ కూర్చున్నాను. ఏం చేస్తాం, నాలుగు ఇంకా టెన్ మినిట్స్ అయితే ఉంది, అందుకే వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు రాగానే ఇంకా కార్ తీసుకొని బయలుదేరుతాను.
మన బండి అయితే బైక్ ఉంది కదా మనది, అదైతే అక్కడ పార్క్ చేసాం, అక్కడే ఉంది. ఇదైతే చెన్నైలో పెద్ద అపార్ట్మెంట్, పూర్విక అపార్ట్మెంట్.
మొన్న అయితే మనం వెళ్ళాం కదా డ్రైవ్కి, ఫస్ట్ డే డ్రైవ్కి. ఆ రోజు అయితే మనకి ఒక ఆరు వందల తొంభై ఆరు రూపాయలు అయితే మనీ వచ్చినాయి. కంపెనీ వాళ్ళకి దాంట్లో మళ్ళీ కమిషన్ అయితే ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే వాళ్ళే కదా మనకి డ్యూటీస్ అన్ని చూపించేది. అందుకని వాళ్ళకైతే ఒక టూ హండ్రెడ్ పే పే చేయడం జరిగింది. మనకైతే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు వాళ్ళు. మే వాళ్ళకైతే టూ హండ్రెడ్ అయితే పే చేసాం. ఇది ఇవైతే నాలుగు గంటలకు వచ్చాను. దీనికి ఎంత వస్తాయో తెలియదు, చూద్దాం.
మళ్ళీ అయితే కార్ అయితే మనం చెప్పినట్టే వచ్చేసాం ఇంకోసారి కారుకి. చూశారు కదా, బండి డ్రైవింగ్లో ఉంది. బండి డ్రైవింగ్లో ఉన్నప్పుడు వీడియో అయితే తీయకూడదు. వీడియో అయితే తీస్తున్నాం.
మన కంటెంట్ వీడియో తీయాలి కాబట్టి. చూశారు కదా కార్ అయితే ఎలా ఉంది. ఈరోజు అయితే కార్ అయితే వచ్చింది మళ్ళీ. చూడండి, డ్రైవ్ అయితే చేస్తున్నాం. కార్ అయితే కార్లోకి అయితే వచ్చేసాం. కార్ అయితే ఇక్కడ పార్కింగ్ అయితే చేయాలి ఇప్పుడు. ఓకే, ఇలా ఓకే పార్కింగ్ అయితే చేసేసాం. అమ్మయ్య, ఎలాగైతే సేఫ్టీగా వచ్చి దింపేసాం. చూసారు కదా, కార్ అయితే మనం తీసుకొని వచ్చేసాం. అక్కడ వీడియో తీయడానికి అయితే కుదరలేదు, అందుకని ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడైతే వీడియో తీద్దాం అనుకుంటున్నాను. మన కార్ అయితే సూపర్ నీట్గానే ఉంది. కార్ అయితే సూపర్ నీట్గానే ఉంది. ఇది వచ్చేసి గేర్ అనమాట, ఆటోమేటిక్ కాదు. చూసారు కదా ఎలా ఉంది కార్ అయితే. ఇదైతే ఆటోమేటిక్ కాదు, గేర్ కారు. బండి అయితే ఒకసారి ఆన్ చేద్దాం. బండి ఆన్ చేస్తే ఎలా వచ్చింది చూసారు కదా, ఎలా వచ్చింది బండి ఆన్ చేస్తే. సాంగ్స్ కార్ ఆన్ చేయగానే సాంగ్స్ అయితే ప్లే అవుతుంది. కార్ అయితే సూపర్ అయితే నీట్గా ఉంది. కార్ భలే మెయింటైన్ చేస్తున్నారు. కీ అయితే తీసుకొని బయటికి అయితే దిగేద్దాం, మనకి లోపల పని లేదు. ఇక్కడ బయటికి అయితే దిగేసాం. కార్ అయితే చూసారు కదా ఇలా ఉంది. ఇక్కడ పార్కింగ్ అయితే చేశాను. పార్కింగ్ కూడా బాగానే దొరికింది. ఇదే కార్ అయితే మనం తోలుకుంటూ వచ్చింది. కార్ అయితే లోపల చాలా నీట్గా ఉంది. ఈ డ్రైవ్కి అయితే ఎంత వస్తాయో తెలీదు. పోయిన డ్రైవ్కి అయితే మనకు వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ హండ్రెడ్ అయితే వచ్చినాయి. అదైతే ముందే చెప్పేసాను. చూడండి, ఇదే కారు. కారు వచ్చేసి షిఫ్ట్ కాదు, షిఫ్ట్ మోడలే కానీ షిఫ్ట్ అయితే కాదు. కానీ కార్ అయితే సూపర్గా ఉంది. నెక్సా నెక్సా బెలోనియో కార్ అయితే ఇది సూపర్గా అయితే ఉంది కారు. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారంటే మనకి నోటిఫికేషన్ వస్తూ ఉంటే మనం ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేయడానికి నా సపోర్టింగ్గా ఉంటుంది. మీకోసం ఇలాంటి వీడియోలు చాలా అప్లోడ్ చేయడానికి నేను సిద్ధపడి ఉన్నాను. సబ్స్క్రైబ్ చేయండి.